హాయ్ ఫ్రెండ్స్, గాండివధారి అర్జునుడు మరియు మహాశివుడు మధ్య జరిగిన యుద్ధ కథ చాలా ప్రాచుర్యం పొందింది. ఈ సంఘటన కిరాతార్జునీయంగా ప్రసిద్ధి చెందింది మరియు ఈ కథ మహాభారతంలోని వనపర్వంలో ప్రస్తావించబడింది. ఇది అర్జునుడి శక్తి మరియు మహాశివుని కరుణ పరిపూర్ణంగా నిలుస్తుంది. కథ పరిచయం. పాండవులు అరణ్యంలో ఉన్న సమయంలో ద్రౌపది కౌరవుల చేతిలో అవమానం పాలు కావడంతో అర్జునుడు తన శక్తులను పెంపొందించుకోవడానికి మరియు పాండవులకు విజయాన్ని సాధించడానికి దేవతల ఆశీర్వాదం పొందాలని నిర్ణయించాడు. ఈ నేపథ్యంలో అర్జునుడు కాశీకి వెళ్ళి మహాశివుని పూజించాడు మరియు పాశుపతాస్త్రం అనే అస్త్రం పొందాలని ఆశపడుతున్నాడు. మహాశివుడు మరియు అర్జునుడి యుద్ధం. అర్జునుడు మహాశివుని ఆరాధిస్తున్నప్పుడు దుర్వాసముని కల్పించబడిన రాక్షసుడు ముఖాసురుడు ఆ ప్రాంతంలో ఆపదలను సృష్టించడం ప్రారంభించాడు. అర్జునుడు రాక్షసుని ఎదుర్కోవడానికి సిద్ధమవుతున్నాడు. అయితే అదే సమయంలో మహాశివుడు ఒక కిరాతరాజు వేటగాడి రూపంలో అక్కడికి వచ్చి ముఖాసురుని వేటాడి చంపుతాడు. ఈ సంఘటనను చూసిన అర్జునుడు అతను కిరాతరాజును వ్యతిరేకించాడు. అర్జునుడు కిరాతరాజుతో యుద్ధానికి దిగాడు. కానీ ఎంత యుద్ధం చేసినా కిరాతరాజును ఓడించలేకపోయాడు. చివరికి అర్జునుడు తన శక్తులను మరియు ధైర్యాన్ని చూపినప్పుడు కిరాతరాజు తన అసలు రూపాన్ని బయటపెట్టాడు. అప్పుడు అర్జునుడు తెలుసుకున్నాడు కిరాతరాజు మహాశివుడే అని. మహాశివుడి కరుణ. మహాశివుడు అర్జునుడి ధైర్యాన్ని, శక్తిని మరియు భక్తిని మెచ్చి అతనికి పాశుపతాస్త్రాన్ని వరంగా ఇచ్చాడు. ఈ అస్త్రం అర్జునుడికి ఆ తర్వాత కురుక్షేత్ర యుద్ధంలో కీలకంగా ఉపయోగపడింది. కథ యొక్క మార్మికం. ఈ సంఘటనలో అర్జునుడి భక్తి, ధైర్యం మరియు శక్తిపై విశ్వాసం ఉన్న దేవతల అనుగ్రహం ఎంతో ముఖ్యమైందో తెలుస్తుంది. అర్జునుడు తన కష్టంలో కూడా శివుని కరుణను పొందాడు మరియు యుద్ధంలో అజేయుడిగా నిలిచాడు. ముగింపు. ఈ కథ అర్జునుడి శక్తి మాత్రమే కాకుండా మహాశివుడి కరుణను కూడా ప్రతిబింబిస్తుంది. ఇది శక్తికి, భక్తికి మరియు కష్టసాధ్యమైన అనుభవాలకు సమ్మేళనం అనే సందేశాన్ని అందిస్తుంది. మరిన్ని ఇంట్రెస్టింగ్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.